హాయ్ అండి, ఈరోజు నేను రెండు పప్పులతోటి వడలు చేసి చూపిస్తున్నాను. ఒక గ్లాసు శనగపప్పు, ఒక గ్లాసు ఒక గ్లాసు మినపప్పు, రెండు సపరేట్ సపరేట్గా నానబెట్టుకున్నాను. ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. ఇట్లా వాటర్ పోసి నానబెట్టుకోవాలి, కడిగి నానబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నానిన తర్వాత అంతా వాటర్ అంతా తీసేసి జాలీలోనికి పెట్టేసుకొని ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. సపరేట్ సపరేట్గానే మిక్సీ పట్టుకోవాలి. శనగపప్పు అలాగ పట్టుకోవాలి, మినపప్పు అలాగ పట్టుకోవాలి మిక్సీ. ఇట్లా ఈ విధంగా అవుతుంది అన్నమాట. నువ్వులు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ, ఉల్లి పొరక కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనము ఇందులోనికి అన్నీ వేసుకొని కలుపుకుందాం. అంతవరకు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుందాం, వేడెక్కుతుంది అన్నమాట. మనం అంతటి లోపల ఇవన్నీ కలిపేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర కలమాకు, ఉల్లిగడ్డ అన్నీ వేసుకొని ఉల్లి పొరక కొంచెం ఉల్లి పొరక వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది, వడలు మంచిగా అవుతాయి. కొన్ని నువ్వులు, తగినంత పసుపు, తగినంత కారము, తగినంత సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు అంతా చేయితోటి మొత్తం కలుపుకోవాలి మంచిగా. మిక్సీ కొంచెం పప్పు పప్పు లాగానే పట్టుకోవాలి, మొత్తం పేస్ట్ లాగా పట్టుకోవద్దు వడలకు. కలుపుకోవాలి ఈ విధంగా ఇట్లా అయిపోతుంది అన్నమాట. ఇట్లా అయినాక ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఇట్లా చేతికే కొంచెం వాటర్ రుద్దుకొని ఇట్లా చేతి పైన కూడా అయినా చేయొచ్చు, లేదా పేపర్ మీద కూడా చేయొచ్చు. ఇట్లా అన్నీ ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, వేసేసుకుందాం అన్నమాట. ఒకటి ఒకటి వేసేసుకుందాం, స్లోగా వేసుకోవాలి.
ఇట్లా అన్నీ వేసుకొని ఇప్పుడు అటు ఇటు చేద్దాం. స్టవ్ కొంచెం హైలోనే ఉండాలి, ఎందుకంటే ఇది వడలు కాలవు, మీడియంలో ఉంటాయి. ఇప్పుడు కాలినవి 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 తీసుకుందాం. ఒక పేపర్ ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే దానికి వచ్చేసేస్తుంది. ఇట్లా ఈ విధంగా అన్నీ తీసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని వేసుకోవాలి, కావాలంటే మళ్ళీ ఇంకోసారి కూడా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే కాలవు కాబట్టి కొన్ని కొన్ని వేసుకోవాలి. నేనైతే కొన్ని కొన్ని వేసుకున్నాను. చూడండి ఇప్పుడు ఇట్లా ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్ అయినాక తీసేసుకోవాలి. చూడండి ఇట్లా అన్ని వడలన్నీ రెడీ అయినాయి అన్నమాట. ఇది సాస్ పెట్టుకొని కూడా తింటే కూడా టేస్ట్ ఉంటుంది వడలు. నేను చేసిన వడలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.